ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నా బాబా ఏమీ చేయడం లేదని బాధతో ఉన్నావు కదా బిడ్డ, వెంటనే విను, నీ కోరిక ఒక్క గంటలో తీరుతుంది, ఇప్పుడే గుడ్ న్యూస్ వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎందుకు నా మీద ఇంత కోపం వచ్చింది? అయ్యో బాబా, నువ్వు ప్రతీది కూడా నాయందు ఉండి నా కష్టకాలంలో నాకు తోడుగా ఉండి నేను కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చి నా మనసును ప్రశాంతంగా ఉంచుతాను, నీ చేతిని జన్మలో విడవనని నాకు మాట ఇచ్చి నేను ఇంత కష్టంలో ఉంటే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా తండ్రి అని నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదా బిడ్డా. నా మీద నీకు కోపం రావడంలో చాలా న్యాయముంది, దాన్ని తప్పు అని నేను ఎప్పుడు కూడా అనడం లేదు. అదేవిధంగా నీ యొక్క కోపాన్ని చూసి నా మనసుని నేను బాధ పెట్టుకుంటున్నాను తల్లి. నా మీద నీకు ఎంత నమ్మకముందో అదేవిధంగా నీ యొక్క కష్టం తీరిపోతుందని కూడా నువ్వు అంతగా నమ్మినట్లయితే ఇప్పుడు నీకు ఈ కష్టం అనేది అసలు కష్టంలాగే అనిపించేది కాదు బిడ్డా. జాగ్రత్తగా నేను చెప్పేది విను, ప్రతీది కూడా నీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తాను. నీకుండే సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఒక కొత్త దారిని నీకు ఇప్పుడే చూపిస్తాను తల్లి. ఈ జీవితంలో కష్ట సుఖాలనేవి చాలా సర్వసాధారణమైన విషయం కదమ్మా. సుఖం వచ్చినప్పుడు మానవుడు చాలా ఉప్పొంగిపోతాడు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోతాడు. కానీ ఈ జీవితంలో కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని సుఖాన్ని ఎంత తేలిగ్గా తీసుకోగలుగుతున్నాడో కష్టాన్ని కూడా అంతే తేలిగ్గా తీసుకున్నట్లయితే ఈరోజు నువ్వు ఈ కష్టాన్ని చూసి భయపడాల్సిన అవసరమే అనేది వచ్చేది కాదు. నీ మనసు మీదనే అన్నీ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి బిడ్డ, నీ మనసు నువ్వు ధైర్యంగా ఉంచుకుంటే ఎటువంటి కష్టమైనా కానీ నీకు చాలా అంటే చాలా చిన్నదిగా అనిపిస్తుంది తల్లి. నీకు ఈ మధ్య అనుకున్న పనులనేవి సక్రమంగా జరగడం లేదని మానసికంగా నువ్వు చాలా చిత్రవద అనేది అనుభవిస్తున్నావు. కానీ ఈ చిన్నపాటి ఆలస్యానికి ఇంత కంగారు ఎందుకమ్మా నీకు? ఏదైనా కానీ ఈ బాబా ఒక్కసారి కనుక మాటిచ్చాడంటే ఆ మాట అనేది ఖచ్చితంగా నిలబెట్టుకుని తీరుతాను బిడ్డా.
నేను సర్వాంతర్యామిని, నేను షిరిడి సాయిని. నన్ను నమ్ముకుని ఎంతోమంది భక్తులనేవారు నా దేవాలయానికి వచ్చి వారి యొక్క కోరికలు తీర్చమని చెప్పి ఆనంద బాష్పాలను రాచి నా దర్శనం చేసుకుని ఆనందంతో నా షిరిడి నుంచి తిరిగి వెళుతున్నారు. అదేవిధంగా అందులో మరికొంతమంది భక్తులు, బాబా నా కొండంత దుఃఖంతో నేను వచ్చాను తండ్రి, ఈ దుఃఖం అనేది మళ్ళీ నేను షిరిడి వచ్చేలోపు తీరిపోవాలి బాబా అని నమస్కరించుకొని నాకు ఒక బాధ్యతను అప్పచెప్పి వెళ్తూ ఉంటారు. అయితే తల్లి, సుఖంలో ఉన్న మనిషిని చూసి కష్టం తీరిపోయిందని ఆ మనిషిని చూసి ఆనందిస్తాను. అదేవిధంగా బాబా బాధగా ఉంది బాబా, నా బాధని తీర్చని చెప్పిన మనిషిని చూసి బాధ్యతగా వ్యవహరిస్తాను బిడ్డ. ఎంత నమ్మకంతో నువ్వు నా చేయిని పట్టుకున్నావు కదా, అదే నమ్మకంతో నీ నుంచి దుఃఖం కూడా వెళ్ళిపోతుందని ఖచ్చితంగా నువ్వు గుర్తించుకోవాలి తల్లి. నువ్వు నన్ను నమ్మి తీరాలి. కనుక నీ విషయం పట్ల నువ్వు ఎటువంటి సందిగ్ధం అనేది పెట్టుకోకుండా నీ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు మధ్యలో ఆపకుండా నీ వంతు కృషిగా వాటిని నువ్వు ఎప్పుడు కూడా బాధ్యతతో నువ్వు చేస్తూ ఉంటే, ఫలితాన్ని ఆశించకుండా కేవలం నీ బాబా మీద నమ్మకం పెట్టుకుంటే ఖచ్చితంగా నీ యొక్క పనుల పట్ల నీకు విజయం అనేది తీరుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ విజయం ఎంత తొందరగా వస్తుందో, ఏదైనా సరే విజయమైనా కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగానే వెళ్ళిపోతుంది. కానీ కష్టపడి ఆలస్యంగా సాధించుకున్న విజయం అనేది జీవితాంతం నీ వెన్నంటే ఉంటుందని గుర్తుంచుకో తల్లి. మరొక విషయం ఏమిటంటే బిడ్డ, ఎప్పుడు కూడా నీకు తోడై ఉంటానని కొంతమంది కపట నాటకదారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజున నిన్ను ఒంటరిని చేసి వదిలి వెళ్ళిపోయారు. ఎటువంటి పరిస్థితుల్లో చిన్న పిల్లవాడి మనస్తత్వంతో నా పాదాల దగ్గరికి వచ్చి నాకు నువ్వే శరణు బాబా అంటూ, నాకు నువ్వే దిక్కు బాబా అంటూ నీ కన్నింటితో ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుని నా పాదాల దగ్గర ఏడ్చావు బిడ్డా. నీ కన్నింటితో నా పాదాలకు అభిషేకం కూడా చేశావు. నేనంత దుర్మార్గుడినైతే కాదు కదా తల్లి. నా బిడ్డల యొక్క బాధ అనేది ప్రతీది కూడా తీర్చేంత శక్తి అనేది నాకు ఖచ్చితంగా ఉంది. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒంటరి కావు అన్న విషయాన్ని నువ్వు గమనించుకోవాలి. ఎందుకంటే నీకు తోడుగా ఈ సర్వాంతర్యామి అని ఈ బాబా అనేవాడు ఉన్నాడని నీ మనసులో నువ్వు గుర్తుంచుకుంటే చాలు తల్లి. నా మీద అలకనేది నీకింకా పోలేదా చెప్పు బిడ్డా. అయితే చాలా తొందరలోనే నేను నీ కష్టాన్నంతా కూడా తీరుస్తాను. నీకొక తీపి కబురనేది నీ చెవున పడేలా చేస్తాను తల్లి. ఏ రోజైనా కానీ నా మీద ఉండేటటువంటి అలకన ఖచ్చితంగా నువ్వు పోగొట్టుకుంటావు. బాబా అంతా నీ ఆశీర్వాదమని నువ్వు నా దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు చెప్పే తీరుతావు బిడ్డా.
ఈరోజు నా మీద నీకు ఏదో కోపం వచ్చిందని నన్ను నమ్ముకున్న చెయ్యి ఏ రోజైతే నువ్వు నా చెయ్యి పట్టుకున్నావో ఆ చెయ్యి నేను ఎప్పుడు కూడా వదలలేను కదా తల్లి. వదలడం కూడా నా బాధ్యత అని అనిపించుకోదు. నువ్వు నా బిడ్డవు తల్లి. ఒక తండ్రి మీద బిడ్డ అలగడం అనేది సర్వసాధారణమే. నేను అలిగినా సరే నిన్ను చూసి చిన్న పిల్లాడిలాగా, చిన్న పిల్లలాగా నిన్ను కాస్త ముద్దు చేయాలని నాకు అనిపిస్తుంది. కనుక నువ్వు ఏ మాత్రం కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. నీ యొక్క కష్టాలనేవి తీరే సమయం ఆసన్నమైంది తల్లి. ఎక్కడ చూసినా సరే నా సందేశాలనేవి నీ కంట పడుతూ ఉంటాయి. అదేవిధంగా బిడ్డ, ప్రతిరోజు కూడా అడుగడుగునా నీ వెంటే ఉండి ఎక్కడ చూసినా కూడా నా రూపాన్ని అయితే నువ్వు చూడగలుగుతావు. ఇదే సాక్ష్యం కదా నీకు తెలియజేయడానికి. కాబట్టి ఎటువంటి అనుమానాలనేవి పెట్టుకోవద్దు తల్లి. ఎటువంటి అపనమ్మకాలనేవి పెట్టుకోవద్దు. జీవితంలో నువ్వు ఏ ధైర్యాన్ని కూడా కోల్పోవద్దు. ఇప్పటికీ నువ్వు ఒంటరి కాదని తెలుసుకో తల్లి. ఇకనైనా కానీ కపట నాటక వేషధారులను నీ దగ్గరికి రానివ్వకుండా జాగ్రత్త వహించు. ఈ యొక్క కష్టకాలంలో మీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో అని గుర్తించుకో తల్లి. ఇటువంటి పరీక్షలన్నీ కూడా జీవితంలో ఎదురవుతూ ఉంటాయి కనుక ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని ఒక గుణపాఠంలా నేర్చుకొని సక్రమైన మార్గంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించు బిడ్డా. కష్టాలనేవి ఒక పరీక్ష లాంటివి తల్లి. ఈ పరీక్షలు కష్టపడి ఆ కష్టాన్ని ఎదుర్కొని విజయవంతంగా నువ్వు పాస్ అవ్వాలి తప్పితే నువ్వు ఎప్పుడు కూడా భయపడి దాక్కోకూడదు. ఈ ఒక్కటి అంటే ఎలాంటి కష్టమైనా సరే నీ మనో నిబ్బరంతో గుండె ధైర్యంతో ఎదుర్కొంటే చాలు తల్లి. ఈ ఒక్కటి నీకు తెలిస్తే చాలు, ఎటువంటి కష్టమైనా సరే నిన్ను చూసి భయపడుతుంది. ఇకనైనా కానీ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ క్షణం నుంచి ఆనందంగా ఉండు. నేను నీకు మాటిస్తున్నాను కదా బిడ్డ, నువ్వు ఏది కోరుకుంటే అది జరిగేలా నేను చేస్తాను. నువ్వు ఏది ఆశిస్తే అది పొందేలా నేను చేస్తాను. మీ ప్రతి ఒక్క కష్టంలో మీ వెంటే ఉంటాను. నీ ప్రతి విజయం వెనక నేను నీకు ఒక ఆశీర్వాదమై తోడుంటాను బిడ్డా. నీ గురువు నీకు ఖచ్చితంగా ఒక మంచి మార్గాన్నైతే చూపిస్తాడని నువ్వు నమ్మకంతో ఆనందంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.